అర్జున్ రెడ్డి టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ట్రెండ్ సెట్ చేసిన సినిమాల్లో ఒకటన్న విషయం అందరికీ తెలిసిందే. Star hero Vijay Deverakonda, director Sandeep Reddy Vanga కాంబినేషన్లో వచ్చిన అర్జున్ రెడ్డి బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన విడుదలైన ఈ మూవీ యాభై కోట్లకు పైగా వసూలు చేసి భారీ లాభాలు అందించింది. సందీప్ వంగ డెబ్యూతో వేరే లెవెల్ క్రేజ్ సంపాదించుకున్నారు. ఇక అప్పటి వరకు ఫ్యామిలీ హీరోగా క్లాస్ ఫాలోయింగ్ సంపాదించుకున్న విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి మూవీతో మాస్ ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. విజయ్ కెరీర్ అర్జున్ రెడ్డి ముందు వరకు ఒకెత్తు, ఆ తరువాత మరో ఎత్తు అన్నట్లుగా సాగిందని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. కెరీర్ పరంగా విజయ్ దేవరకొండకు మంచి బూస్టప్ ఇచ్చిన అర్జున్ రెడ్డి నిన్నటితో రిలీజ్ అయ్యి ఏడేళ్లు కంప్లీట్ చేసుకుంది. ఈ సందర్భంగా అర్జున్ రెడ్డి మూవీ మేకింగ్ స్టిల్స్ ను విజయ్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ సమయంలో మూవీ ఫుల్ వర్షన్ కోసం పోస్ట్ చేశారు. అర్జున్ రెడ్డి సినిమా విడుదలై అప్పుడే ఏడేళ్లు అయిందంటే నమ్మలేకపోతున్నానని తెలిపారు. గత ఏడాదే పూర్తి చేసినట్లు అనిపిస్తోందని, ఎన్నో విషయాలు ఇప్పటికీ ఇంకా గుర్తున్నాయని చెప్పారు. అర్జున్ రెడ్డి టెన్ ఇయర్స్ యూనివర్సిటీకి ఫుల్ కన్వర్షన్ ను రిలీజ్ చేయాలని సందీప్ రెడ్డి వంగాను రిక్వెస్ట్ చేశారు. అయితే అప్పట్లో మూవీ రిలీజ్ అయ్యాక కూడా చాలా మంది ఫ్యాన్స్ ఫుల్ వర్షన్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అప్పుడు సందీప్ రిలీజ్ చేయలేదు. కానీ ఎప్పుడో ఒకసారి రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు విజయ్ దేవరకొండ పదవ వార్షికోత్సవ అందుబాటులోకి తీసుకురమ్మని కోరారు. అంటే ఇంకా మూడు సంవత్సరాల వరకు వేచి ఉండాలన్నమాట. ఇక అర్జున్ రెడ్డి ఫుల్ వర్షన్ కోసం వెయిట్ చూస్తున్నట్లు ఫ్యాన్స్ చెబుతున్నారు. రొమాంటిక్ డ్రామా జోనర్లో వచ్చిన అర్జున్ రెడ్డి సినిమాలో కోపాన్ని కంట్రోల్ చేసుకోలేని యువకుడిగా విజయ్ కనిపించి మెప్పించారు. ఈ సినిమాతో ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైన శాలిని పాండే తన యాక్టింగ్తో ఫిదా చేసింది. భద్రకాళి పిక్చర్స్ బ్యానర్పై సందీప్ వంగా బ్రదర్ ప్రణయ్ వంగా నిర్మించిన అర్జున్ రెడ్డి అనేక కోట్ల లాభాలను అందించింది. అయితే తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఈ మూవీని తమిళంలో ఆదిత్య వర్మ, హిందీలో కబీర్ సింగ్గా రీమేక్ చేసిన సంగతి తెలిసిందే.